లార్డ్. ఆది కాండము 37వ అధ్యాయము 9వ వచనాన్ని చూసుకుందాం. అతడు ఇంకొక కల కని తన సహోదరులకు తెలియజేసి, ఇదిగో నేను మరి ఒక కల కంటిని, అందులో సూర్య చంద్రులను 11 నక్షత్రములను నాకు సాష్టాంగపడనని చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యోసేపు కలగనినాడు. రెండవసారి ఒక దర్శనం వచ్చింది, రెండవసారి అదే ఒక కల వచ్చింది. సేమ్ భావము, ఒకటే భావము కలిగిన కలలు రెండు సార్లు వచ్చినాయి. ఒకసారి మరి 11 పనలు మరి యోసేపుకు సాష్టాంగపడినట్లు, రెండోసారి సూర్యచంద్ర నక్షత్రములు 11 నక్షత్రాలు మరి యోసేపుకు సాష్టాంగపడినట్లు ఒక కలను అతను కనినాడు. దేవుడు ఏదైనా చెప్పినప్పుడు రెండు సార్లు తెలియజేస్తాడు, రెండు సార్లు ఆ దర్శనాన్ని వివరిస్తాడు, రెండు సార్లు దేవుడు అతనితో మాట్లాడతాడు. మరి మొదటిసారి మరి రెండవసారి మరి దేవుడు మాట్లాడెను అని యోబు గ్రంథంలో రాయబడిన వచనం ప్రకారము మొదటిసారి దేవుడు చెప్పినాడు, రెండవసారి కూడా యోసేపుకు ఆ కలను మరి కన్ఫర్మేషన్ చేస్తా ఉన్నాడు. మరి చాలా మంది చెప్తా ఉన్నారు, బ్రదర్ నాకు కలబడింది, ఇది నిజమేనా? నీకు కలబడింది నిజమే అయితే దేవుడు మరొకసారి దాన్ని చూపిస్తాడు. దేవుడు ప్రవచనం ఇచ్చినాడండి, ఇది నిజమేనా? దేవుడు మరొకసారి నీకు ఆ ప్రవచనాన్ని చూపిస్తాడు, ఆ ప్రవచనం ద్వారా మాట్లాడతాడు, ఆ దర్శనాన్ని నీకు మళ్ళీ ఇస్తాడు, మరొకసారి ఆ కళను నీకు ఇచ్చి దేవుడు కన్ఫర్మ్ చేస్తాడు. అనేక విషయాల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఆ మార్గం గుండా నిన్ను నడిపిస్తాడు. బ్రదర్ ఇది నెరవేరుతుందా? తగిన సమయంలో దేవుడు ఆ కలను, ఆ యొక్క దర్శనాన్ని నెరవేరుస్తాడు. మరి యోసేపుకు వచ్చిన కల చాలా మంచి కల. సూర్యచంద్ర నక్షత్రాలు ఏమండి, సూర్యుడు అనగా తండ్రి, మరి చంద్రుడు అనగా తల్లి, మరి 11 నక్షత్రాలు అనగా మరి యోసేపుకు 11 మంది ఏమండి అన్నదమ్ములు ఉన్నారు. 10 మంది అన్నలు, ఒక తమ్ముడు బెన్యామీన్ కదండి. మరి యాకోబుకు 12 మంది పిల్లలు, 12 మంది మగపిల్లలు, ఒక ఆడపిల్ల. 12 మంది మగపిల్లల్లో ఏమండి 10 మంది అన్నలు, ఇతను 11వ వ్యక్తి, ఏమండి 12వ వ్యక్తి బెన్యామీన్. వీళ్ళందరూ కూడా యోసేపుకు మొక్కుతారు అన్న ఒక కల అతనికి పడింది కదండి. మరి తండ్రి యాకోబు విన్నప్పుడు కూడా కుమారుణ్ణి గద్దించినాడు, ఏంది నాయన ఈ కల? మళ్ళీ మేమందరం కూడా నీ తల్లి, నేను నీ తండ్రిని, మరి నీకు సాష్టాంగ పడడం ఏంది, నీ సహోదరుని నీకు సాష్టాంగ పడడం ఏందని వాళ్ళు జీర్ణించుకోలేకపోయినారు. కలలు దర్శనాలు మంచివే, అవి హృదయంలో పెట్టుకొని ప్రార్థన చేస్తే మంచి భవిష్యత్తు వస్తుంది. కానీ ఇతరులకు అది పంచుకోవడం ద్వారా వాళ్ళు పగబట్టే అవకాశం ఉంది, అసూయపడే అవకాశం ఉంది. ఇంకా కల నెరవేరలేదా, ఇంకా దర్శనం నెరవేరలేదా అని ఆట పట్టించే అవకాశం ఉంది. మరి అన్నలు కూడా యోసేపు మీద పగబట్టినారు, అతన్ని గుంటలో వేసినారు. మరి ఆ తర్వాత ఐగుప్తులకు అతన్ని మళ్ళీ అమ్మేసినారు. ఇష్మాయేలీయుల ద్వారా ఐగుప్తుకు యోసేపు పంపబడ్డాడు. మరి ఈరోజు నీకు కల ఉందా, దర్శనం ఉందా, దేవుడు నీతో మాట్లాడినాడా?
మళ్ళీ మళ్ళీ దేవుడు మాట్లాడతాడు, భవిష్యత్తులో అది నెరవేరుస్తాడు. అయితే నీవు దాని విషయమై ప్రార్థన చేస్తూ ముందుకెళ్ళడము చాలా అవసరము. కానీ ఇతరులకు అందరికీ చెప్పుకోవడం వల్ల పెద్ద ఉపయోగం లేదు. మరి నీ కల, నీ దర్శనము తప్పకుండా నెరవేరుతుంది. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మరి ఈరోజు ఇచ్చిన ఈ వాక్యాన్ని బట్టి నీకే వందనాలు. ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. అయా, అనేకులతో మీరు మాట్లాడండి, వారికి మంచి కలను, దర్శనాన్ని ఇవ్వండి, భవిష్యత్తును గురించి వారికి తెలియజేయండి. మళ్ళీ మళ్ళీ మీరు మాట్లాడుతూ వారి దర్శనాన్ని త్వరగా నెరవేర్చండి. వారి కలను మీరు నెరవేర్చి వారిని దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ ద్వారా తెలియజేయొచ్చు. మరియు మీరు మాకు ఫోన్ కూడా చేయొచ్చు. మా నంబర్ 8801822777. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. ప్రతిరోజు రాత్రి 9 గంటలకు మరి ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. వాక్యాన్ని కూడా నేను బోధిస్తున్నాను లైవ్లో. మీరు కూడా ఈ వాక్యాన్ని విని బలపడవచ్చు. మీరు కూడా జాయిన్ అవ్వండి. వివరాలకై నాకు ఫోన్ చేయండి. నా నంబర్ 8801822777. ప్రతి ఆదివారము సంఘ ఆరాధన ఉదయం 10 గంటలకు ఉంటుంది. మరి జిల్లెలగూడ మీర్పేట లలితా నగర్ ప్రాంతంలో మీరు కూడా రావచ్చు. శుక్రవారం సాయంత్రం 6 గంటలకు ఉపవాస ప్రార్థన ఉంది. మరి మంగళవారం సాయంత్రం 6 గంటలకు సంఘ సహవాస ప్రార్థన ఉంది. కుటుంబంగా ప్రార్థన చేసుకోవడానికి మంచి అవకాశము. మీరు కూడా రావచ్చు. మా పరిచర్య కోసం ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. God bless you.